Hi friends, how are you? Welcome to Tahera's cooking channel. ఈరోజు నేను డ్రై సేమియా చేస్తున్నాను. అది ఎలా చేయాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. డ్రై సేమియా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సేమియా 2 కప్స్ తీసుకోవాలి, జీడిపప్పు పావు కప్, బాదం పప్పులు 15 తీసుకోవాలి, ఎండు కొబ్బరి తురుము 1 కప్ తీసుకోవాలి, వాటర్ 4 కప్స్, కిస్మిస్ 20 తీసుకోవాలి, నానబెట్టిన ఎండు ఖర్జూరాలు 6 తీసుకోవాలి. ఇది ముందుగానే నానబెట్టుకోవాలి. నెయ్యి పావు కప్ తీసుకోవాలి. దీనికి నెయ్యి ఎక్కువ పడిద్దండి కలిపేటప్పుడు. పంచదార కప్ తీసుకోవాలి. సో ఇదండి డ్రై సేమియాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ నానబెట్టుకున్న ఎండు ఖర్జూరాల్ని, తర్వాత బాదం పప్పుని ముక్కలా కోసుకోవాలి. ఫ్రెండ్స్, ముక్కలా కోసుకున్న ఎండు ఖర్జూరాలు, బాదం పప్పులు డ్రై సేమియా తయారీ విధానాన్ని చూపిస్తాను. ఫస్ట్ పొయ్యి మీద ఒక బౌల్ పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం కాగనిచ్చి ఇప్పుడు కట్ చేసుకున్న బాదం పప్పులు, తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇదిగోండి వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు దీన్ని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు తీసిన తర్వాత అదే బౌల్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది కొంచెం కాగిన తర్వాత ఎండు ఖర్జూరాలు వేసుకోవాలి. ఎండు ఖర్జూరాలని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఎండు ఖర్జూరాలు వేగిపోయాయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు వేయించుకున్న తర్వాత అదే బౌల్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు సేమ్యాలు వేసుకోవాలి. సేమ్యాలు వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, సేమ్యా బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదిగోండి వేయించిన సేమ్యాలు. వేయించుకున్న సేమ్యాలు ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే బౌల్లో 4 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఫ్రెండ్స్, వాటర్ బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ముందుగా వేయించుకున్న సేమ్యాలు వేసుకోవాలి. సేమ్యాలు వేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి సేమ్యాలని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. సేమ్యా ఉడికిపోయిందండి. ఎక్స్ట్రా వాటర్ని వంపేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి.
దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఫ్రెండ్స్, సేమ్యాలు కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత పంచదార వేసుకోవాలి. తర్వాత దీంట్లో ముందుగా వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు కూడా యాడ్ చేయాలి. వేయించుకున్న ఎండు ఖర్జూరాల ముక్కలు కూడా వేసుకోవాలి. కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి స్పూన్తో కలపాలి. కలిపిన తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఫ్రెండ్స్, డ్రై సేమియా రెడీ అయిపోయింది. సో ఈ సేమియా ఎక్కువగా ముస్లిమ్స్ చేసుకుంటారు రంజాన్ ఫెస్టివల్స్కి. ఒబెసిటీ ఉన్న వాళ్ళకి కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఇవి తక్కువ తీసుకోవడం మంచిది. ఎందుకంటే దీంట్లో నెయ్యి, పంచదార వేసాం కాబట్టి దాంట్లో క్యాలరీస్ ఎక్కువగా ఉండిద్ది, వెయిట్ గెయిన్ అయిపోతాం తొందరగా. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎదిగే పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి, ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా. సో బయట జంక్డ్ ఫుడ్ ఇచ్చే బదులు ఇలాంటివి చేసివ్వండి, పిల్లలకి మంచిది. బయట స్వీట్ షాప్లో వాళ్ళు రకరకాల ఆయిల్స్ వేస్తారు, తర్వాత వాళ్ళ హ్యాండ్స్ కూడా హైజీన్గా ఉండవు. పిల్లలకి బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేయండి. దానివల్ల పిల్లల హెల్త్కి తర్వాత గ్రోత్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి కొంచెం టైం చేసుకొని ఇంట్లో మీ పిల్లలకి మీరే తయారు చేసి ఇవ్వండి. బయట జంక్డ్ ఫుడ్కి అలవాటు పడకుండా ఉంటారు తొందరగా. డ్రై సేమియా మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.